Hello అందరికీ, welcome back to Haseena food vlogs. ఈరోజు మా ఇంట్లో పునుగులు చేశాను, చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా, నూనె కూడా ఎక్కువగా పీల్చకుండా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. లోపల మెత్తగా, పైన క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చేస్తుంటే మా అమ్మమ్మ గుర్తుకు వస్తుంది. నేను మా అమ్మమ్మ దగ్గరే ఈ రెసిపీ నేర్చుకున్నాను. ఎలా తయారు చేసుకోవాలో ఇంకో వీడియోలో పెడతాను. వీడియో తీశాను, బట్ అది మిస్ అయ్యింది క్లిప్, అందుకే పెట్టలేదు. ఇలా చిన్న చిన్నవిగా వేసుకుంటే లోపల బాగా పిండి ఉడుకుతుంది, పైన క్రిస్పీగా వస్తాయి. మీడియం మంట పైన పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన బోండాలు పునుగులు అనేటివి ఇలా వచ్చాయి. ఇలా కారంతో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పైన లోపల మెత్తగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా వీడియో నచ్చితే please subscribe my channel. Bye friends.